ఇటీవల ఫిజికల్ డైరెక్టర్గా పదోన్నతి బదిలీపై వెళ్లిన ఫిజికల్ డైరెక్టర్ బొమ్మపాల గిరిబాబును JBS ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన వీడ్కోలు సమావేశ కార్యక్రమంలో భాగంగా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం ఘనంగా వీడ్కోలు పలికారు.
ఇటీవల ఫిజికల్ డైరెక్టర్గా పదోన్నతి బదిలీపై వెళ్లిన ఫిజికల్ డైరెక్టర్ బొమ్మపాల గిరిబాబును JBS ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన వీడుకోలు సమావేశ కార్యక్రమంలో భాగంగా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం ఘనంగా వీడుకోలు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలలో క్రీడల అభివృద్ధికి, మౌలిక సదుపాయాల కల్పనకు, విద్యాభివృద్ధికి, విద్యార్థుల సంఖ్య పెంచడానికి వారు చేసిన కృషిని అభినందిస్తూ శాలువాతో ఘనంగా సత్కరించి పూలను వెదజల్లుతూ డప్పు వాయిద్యాలతో ఘనంగా వీడుకోలు పలకడం జరిగింది.